Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. చూస్తున్నారు కదా, ఈరోజు మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ డిష్ని అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇది చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. రీసెంట్గా మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ దీన్ని టేస్ట్ చేసామన్నమాట. ఇది వాళ్ళ రెస్టారెంట్ స్పెషల్ ఐటమ్ అని వాళ్ళు స్పెషల్గా ఇచ్చారు. ఇంకా మనకి నచ్చిన తర్వాత మనం రెసిపీని ట్రై చేయకుండా ఊరుకుంటామా? వాళ్ళనే అడిగేసి ఫుల్ రెసిపీ అంతా కూడా కనుక్కున్నాను. దీంట్లో మెయిన్ స్టెప్ ఇదేనమాట, అంటే పిండిని బాగా కలపటం. ఇక్కడ చూసినట్టయితే నేను ఇక్కడ 700 to 800 grams మైదా అయితే తీసుకున్నాను. దీనిని మైదాతో ప్రిపేర్ చేసుకుంటేనే అంటే ఈజీగా ఉంటుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చాక మీకు ఆటాతో కూడా రెసిపీని మరోసారి షేర్ చేస్తాను. మైదాలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి చూస్తున్నారు కదా, మైదాని ముందు ఆయిల్ అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని నార్మల్ కూల్ వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇది మనకి చాలా మెయిన్ స్టెప్ అనమాట. పిండిని కొంచెం చాలా ఎక్కువసేపు నీట్గా సాఫ్ట్గా కలపాలి. ఇలా పిండిని ముద్ద అయిన వరకు వాటర్తో కలిపిన తర్వాత దీంట్లో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పిండిని నేను చూపించిన విధంగా నీట్గా దానిని అంటే బాగా సాగదీసి సాగదీసి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ పిండిని ఎంత బాగా కలిపితే మనం ఇది ప్రిపేర్ చేసేటప్పుడు మనకి పిండి అంత బాగా సాగుతూ మనం దీన్ని చేయడానికి మనకి ఈజీగా వస్తుంది. లేదంటే పిండి ఏమాత్రమైనా కరెక్ట్గా కలపలేదు అంటే కొంచెం రెసిపీ డిస్టర్బ్ అవుతుంది అనమాట. కొంచెం ఆయిల్ అనేది పిండికి కొంచెం ఎక్కువే పడుతుంది, వేసుకోవాలి. అందులోనూ నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కనుక ఆయిల్ క్వాంటిటీ కూడా కొంచెం పెరుగుతుంది. ఒక హాఫ్ కప్పు మైదా తీసుకున్నారంటే కొంచెం తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది. ఇక్కడ నేను నియర్లీ ఒక 3 పావుల పిండి అయితే తీసుకున్నాను. సో దానికి నాకు ఒక 200 ml oil అయితే యూస్ చేశాను నేను. చూస్తున్నారు కదా, పిండిని ఇలా బాగా మెత్తగా చాలా సాఫ్ట్గా నాకు మినిమం ఒక 20 మినిట్స్ టైం అయితే పట్టింది. అంటే అలా కూర్చొని పిండిని అలా కలుపుతూ మాట్లాడుకుంటూ కలుపుతూ టైంలో కూర్చున్నాను అనమాట. ఇక్కడ మీకు 2 మినిట్స్లో చూపించేశాను కానీ 20 మినిట్స్ అయితే పట్టింది. ఫైనల్గా పిండి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన కూడా కొంచెం ఆయిల్ వేసి దానిపైన ఒక తడి క్లాత్ని కానీ లేదంటే ఏదైనా ఇలా ఒక బౌల్ని బోర్లించి గాలి తగలకుండా బోర్లించి పక్కన పెట్టుకోవాలి. అంటే మినిమం ఒక 30 మినిట్స్ పాటు పిండిని నానపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం దీని స్టఫింగ్ కోసము అలాగే మనకి సలాడ్ కోసము అవసరమైన వెజిటేబుల్స్ని తీసుకొని చాలా సన్నగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు స్టఫింగ్ కోసం కావాలంటే చాపర్లో వేసి కూడా ఆనియన్, చిల్లీ, గార్లిక్, అల్లం వీటన్నింటినీ చాపర్లో వేసి కూడా గుండగా చేసుకోవచ్చు. లేదా ఇలా ట్రై చేయాలి ఎక్కువ టైం ఉంది అనుకుంటే నీట్గా చేతులతో కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే పిండి నానటానికి ఎలాగో టైం పడుతుంది కదా అని అలా కూర్చొని నెమ్మదిగా అన్నింటినీ కూడా నీట్గా కట్ చేసుకున్నాను.
నేను ఇక్కడ క్యారెట్, బీటు, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయల్లో రెండు రకాలు ఉంటాయి కదా, అంటే గ్రీన్గా ఉండేవి, రెడ్గా ఉండేవి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి అలా తీసుకున్నాను. అలాగే కొంచెం అంతా క్యాబేజు. వీటన్నింటినీ కూడా చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే కొత్తిమీర. దీనిని మనం కంపల్సరీ వేసుకోవాలి. దానిని కూడా బాగా వాష్ చేసి నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కీమా స్టఫ్డ్ పరాటాని, ముగ్లాయి పరాటాని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం కీమాని ముందుగా బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం వాష్ చేసుకున్న మటన్ కీమాని దీంట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మటన్ కీమాని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీని నుంచి కొంచెం ఆయిల్ సపరేట్గా వచ్చే వరకు దానిని కొంచెంసేపు అలా వేయించుకున్న తర్వాత దీనికి సరిపడా మసాలాలు మనం వేసుకోవాలి. అంటే మెయిన్గా ఉప్పు, పసుపు, కారం, కొంచెం అంత గరం మసాలా వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి దీనిని కొంచెం కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం మటన్ కీమా ప్లేస్లో ఓన్లీ ఎగ్ స్టఫ్తో కూడా ఈ mughlai paratha ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా చికెన్ కీమాని కూడా యూస్ చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా ఆ టేస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనం కీమా కుక్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో స్టఫింగ్ కోసం ఇక్కడ మెయిన్ నాకు తెలియని టిప్ ఏంటంటే అందులో బ్రెడ్ క్రమ్స్ని యూస్ చేస్తారంట. నాకు ఇంతవరకు ఆ టిప్ అయితే తెలీదు. నాకు ఆ రెస్టారెంట్లో వాళ్ళు ఎప్పుడైతే బ్రెడ్ క్రమ్స్ యూస్ చేస్తారు అని తెలిసిందో అప్పుడు నేను రెసిపీ చేయడానికి రెడీ అయిపోయాను. చూస్తున్నారు కదా, ఇవైతే మాకు లోకల్లో దొరికే టోస్టులు అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని చెప్పి నేను వీటినే పౌడర్లా చేసుకొని యూస్ చేయాలని వీటిని మిక్సీలో వేసి కొంచెం పౌడర్లా చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మన కైమా అయితే ఇలా రెడీ అయిపోయింది. కైమాలో ఎటువంటి వాటర్ లేకుండా ఇలా డ్రైగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మన మెయిన్ స్టెప్లోకి వచ్చేద్దాం. కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
ఇక్కడ మన
స్టఫింగ్కి అవసరమైనవన్నీ ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పరాటాలని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను కిచెన్ మన కౌంటర్ ఉంటుంది కదా, దానిపైన ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇది చాలా పెద్ద సైజులో పరోటాని ప్రిపేర్ చేసుకోవాలి కదా. మనం రొట్టెలు చేసే ఆ పీటని యూస్ చేసామంటే చాలా చిన్నగా వస్తుంది. అందుకని చెప్పి ఈ కౌంటర్ టాప్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని మరొకసారి పిండి ముద్దని చాలా సాఫ్ట్గా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించాను కదా, ఒక బాల్ సైజు అంతా ముద్దను తీసుకొని చూస్తున్నారా, చాలా పల్చగా, ఎంత వీలైతే అంత పల్చగా మనం దీనిని ఒత్తుకోవాలన్నమాట.
ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడానికి మనం రెగ్యులర్గా వాడే కడాయిలు కాకుండా మనం ఎక్కువగా ఆమ్లెట్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అటువంటి ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. తర్వాత దీని స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ దాంట్లో మనం ఒక ఎగ్ని బీట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, అలాగే పచ్చిమిరపకాయలు, తర్వాత తరిగిన కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మటన్ కీమా, దానిని కూడా వేసి అలాగే బ్రెడ్ క్రమ్స్ని వేసుకోవాలి. దీనిని మనం ముందే అన్నింటినీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకి ప్రాసెస్ ఈజీగా ఉంటుంది అనుకుంటారు, కానీ అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం బ్రెడ్ క్రమ్స్ వేసిన తర్వాత అది స్టఫ్ అనమాట, టెక్చర్ అంతా మారిపోతుంది. సో ఒక్కొక్క పరాటా ప్రిపేర్ చేసే ముందు ఇలా అన్నింటినీ కూడా మిక్స్ చేసుకొని దీనిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పలుచగా ఒత్తుకున్న రోటీ ఉంది కదా, దానికి మిడిల్లో ఈ పోర్షన్ని చక్కగా నీట్గా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. అంటే దాంట్లో మధ్యలో వేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ కౌంటర్ టాప్ పైన ఆయిల్ని కొంచెం బాగా అప్లై చేసిన తర్వాత దీనిని ఒత్తుకుంటాం కదా ఈ రోటీని, ఇప్పుడు మనకు అది ఈజీగా దీన్ని ఫోల్డ్ చేయడానికి అవుతుంది. అందుకే స్టార్టింగ్లో మనం పిండి అనేది ఇలా బాగా సాగడానికి వీలుగా ఉంటుందని చెప్పి కొంచెం ఎక్కువ బాగా సాఫ్ట్గా ఎక్కువసేపు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనం స్టఫ్ని ఈవెన్గా సర్దిన తర్వాత దానిని 4 సైడ్స్ కూడా మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనం ఈ mughlai paratha అనేది చాలా పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో వస్తుంది. అలాగే దీనిని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే దీనిని నూనెలో వేసేటప్పుడు కానీ లేదా దానిని ఫ్లిప్ చేసేటప్పుడు కానీ ఆయిల్ మీద పడే ఛాన్స్ ఉంటుంది. సో మనకి కిచెన్ టాంగ్స్ ఉంటాయి కదా, వాటి హెల్ప్తో మనం వీటిని ఫ్లిప్ చేస్తూ ఉండాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఫ్రై చేసేటప్పుడు ఇలా మనం ఒక సైడ్ ఫ్రై చేయడానికి వేసేటప్పుడు ఆ వేడి ఆయిల్ని దానిపైకి కొంచెం కొంచెంగా పోస్తూ ఇంకోవైపు కూడా ఫ్రై అయ్యేలాగా చేయాలన్నమాట. వీటిని ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes fry చేసుకుంటే మనకి ఇవి అవుటర్ చాలా క్రిస్పీగా మంచిగా, లోపల స్టఫ్ అనేది సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది.
చూస్తున్నారు కదా.
అన్నింటినీ కూడా ఇలాగే చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని రెడీ చేసుకుంటే సింపుల్గా మనం ఇంట్లోనే mughlai paratha రెడీ చేసుకోవడం అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది స్ట్రీట్ ఫుడ్లో మనకి ఎక్కడికక్కడ దొరకదు కూడాను. ఇంట్లోనే ఈజీగా హైజీన్గా చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఏదైనా చిన్న అకేషన్స్ టైంలో కానీ, లేదా మనకి ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదా, ఇటువంటి న్యూ ఇయర్ పార్టీస్ కానీ మీరు ఒకసారి వీటిని ట్రై చేయండి.
చూసారు కదా ఎంత సింపులో. మెయిన్ ఏంటంటే పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే స్టఫింగ్కి అవసరమైనవన్నీ రెడీ చేసుకున్నామంటే అలా హాఫ్ అన్ అవర్లో మినిమం ఒక 20 పరోటాస్నైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని 4 పీసెస్లా కట్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని కెచప్తో కాకుండా ఇంకా కసుంది అని ఎల్లో మస్టర్డ్ సాస్ అనేది ఉంటుంది, దాంతో అయితే కాంబినేషన్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా వీటిని తినడానికి మస్ట్గా సైడ్న సలాడ్ అనేది పెట్టుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా ఇంట్లో ఏ చిన్న Occasion ఉన్నా లేదా ఇప్పుడు వస్తున్న న్యూ ఇయర్ పార్టీకి కానీ తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి మీకు తెలిసిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి దీనిని తప్పకుండా షేర్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే తెలుసు కదా, Kalyanisfamilyvlogs YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు చూస్తూనే ఉండండి Kalyanisfamilyvlogs. Bye bye.